ఎన్నికల్లో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి రాజంపేట టీడీపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ధన్యవాదాలు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తనకు సహకరించిన టీడీపీ నేతలు, కార్యకర్తలకు రాజంపేట టీడీపీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ధన్యవాదాలు తెలిపారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని నవీన్ చంద్ర కళ్యాణ మండపంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఎన్నికల్లో తనకు సహకరించిన టీడీపీ కేడర్కు, రాజంపేట ప్రజానీకానికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని అన్నారు. ఈ ఐదేళ్లలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీ గెలుపును కృషి చేస్తానని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై నాలుగు కూటమి అభ్యర్థులను గెలిపించిన రాష్ట్ర ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో పెద్ద సంఖ్యలో టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వస్తి పలికి మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో అధికారంలోకి తెచ్చినందుకు మన రాష్ట్ర ప్రజలందరికీ రాజంపేట నియోజకవర్గ ప్రజల తరఫున ఈ సందర్భంగా మనమందరం వాళ్లకు పెద్దగా చప్పట్లతో రాష్ట్ర ప్రజలందరినీ రాజంపేట తెలుగుదేశం పార్టీ అభినందిస్తా ఉంది. ఎంతో స్ఫూర్తితో పనిచేసింది రాష్ట్రంలో ప్రభుత్వ ప్రజలందరూ. ఈ ఒక పది పదకొండు స్థానాల్లో అనేక కారణాలు ఉంటాయి. ఎక్కడికక్కడ విశ్లేషించుకోవాలంటే పదకొండు చోట్ల వైకాపా అభ్యర్థులు గెలిచినారు. ఈ పదకొండు స్థానాల్లో ఎక్కడికక్కడ అనేక రకాల కారణాలు ఉంటాయి. నేనైతే నేను ఎవరిని వేలెత్తి చూపించదలుచుకోలే, నా పని అది కాదు. నేనంటే ఓడిపోయి ఉండొచ్చు, కానీ నా బా నా పని ఏమంటే, నా బాధ్యత ఏమంటే నేను ఓడిపోయినా సరే మిమ్మల్ని అందరినీ నిలబెట్టాలా, తెలుగుదేశం పార్టీని నిలబెట్టాలా. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ గెలిస్తే మీ గెలుపులో నన్ను నేను చూసుకుంటా, నేను గెలిచినట్లే ఆనందిస్తా, మీతో కలిసి పనిచేస్తా, ప్రజలకు అండగా ఉంటాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ ఎలక్షన్ జరుగుతాయి, జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతాయి, వార్డు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతాయి, సర్పంచులు జరుగుతాయి. వీటన్నింటిలో పార్టీని, తెలుగుదేశం పార్టీని మనమందరం కలిసికట్టుగా పనిచేసి నిలబెట్టుకుందాం. తెలుగుదేశం పార్టీ మన మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుందాం. రాష్ట్రం రాబోయే ఎన్నికల్లో ఈ రోజు రాష్ట్రంలో ఎటువంటి విజయాన్ని తెలుగుదేశం పార్టీ సొంతం చేసుకునిందో అటువంటి విజయాన్ని మనం కూడా సొంతం చేసుకుందాం. ఆ లోపల స్థానిక సంస్థల్లో మిమ్మల్ని అందరినీ సపోర్ట్ చేసి గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా. నాతో పాటు మీరందరూ కలిసికట్టుగా కృషి చేస్తే మన పార్టీని నిలబెట్టుకోవచ్చు అని చెప్పి నేను మీ అందరికీ సందర్భంగా.